ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు జంధ్యాల ఫుడ్స్.
అంటే ఒక్కసారి ఒక దగ్గర నుంచి ఓడిపోతే వెంటనే కాన్స్టిట్యుయెన్సీ మారిపోతూ ఉంటారు, అటుపక్కో ఇటుపక్కో లేకుంటే ఇంకెక్కడో వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీరు మాత్రం కాకినాడే, పార్టీ మారుతుంది తప్పితే కాకినాడ మారదు. సో ఇంత పట్టుదల ఎందుకు సార్ మీకు?
ఈ రాజకీయాల్లోకి దృష్టి వచ్చినప్పుడు, అంటే ఆపర్చునిటీ దృష్టి వచ్చినప్పుడు మొట్టమొదటిగా అసలు చూస్ చేసుకుంటమే నా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం కోసమే నేను పాలిటిక్స్లోకి రావడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే చిన్నతనం నుంచి పుట్టి పెరిగిన ప్రాంతం మీద ఒక ఎమోషనల్ కనెక్ట్. రెండోది, ఎంతోమందిని నా దగ్గర బంధువులు కానీ మిత్రులు కానీ రకరకాల వాళ్ళని రాజకీయాల్లో చాలా దగ్గరగా చూసిన వాడిగా ప్రతిసారి అనుకుంటూ ఉండేవాళ్ళు. మేము లండన్లో ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు కానీ, లైక్ చాలామంది చదువుకున్న వాళ్ళు లేకపోతే రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు మాట్లాడుకునే విధంగానే నేను ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడిని, ఒరే ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేసి ఉంటే బాగుండేది, వీళ్ళకి అవకాశం వచ్చి ఇలా why are they not doing this that అని అనుకునేవాళ్ళం. సో ఆ ప్రయత్నంలో అన్నప్పుడు చచ్చా ఇలా కాదులే, మనమే ఆ నాలుగు స్టెప్పులు వేసి ముందు అందులోకి వెళ్తే తప్పకుండా ప్రాబబ్లీ మనం చేయాలి అనుకున్నాయని చేయగలుగుతాం. అండ్ కాకినాడ మాకున్న ఎమోషనల్ కనెక్ట్తో మోస్ట్ అనువైన ప్రాంతం కూడా. ఎందుకంటే రాజకీయంగా నెంబర్ వన్ బాగా చైతన్యవంతమైన కాన్స్టిట్యువెన్సీ is Kakinada.
అవును,
అండ్ ఇక్కడ మా కోస్తా తీరం కానీ మా మెట్ట ప్రాంతం కానీ రాజకీయంగా కాకుండా పారిశ్రామికంగా కూడా మా చిన్నతనం నుంచి కాకినాడ is famous for మా engineering college, medical colleges, polytechnic, చాలా చాలా అంటే మెయిన్ విద్య కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో విద్య కూడా కాకినాడ వన్ హబ్ లాంటిది.
చాలా వాటికి సార్, ఒక్కటా ఓ రెండా?
సో ఇంత ఇన్ని రిసోర్సెస్, ఇంత అనువైన ప్రాంతంలో నేను కాకినాడ నుంచి ఎంపీగా నాకున్న ఎమోషనల్ కనెక్ట్తో సిన్సియారిటీతో మనం పనిచేస్తే దేశంలోనే, రాష్ట్రంలోనే కాకుండా దేశంలో this can be a model constituency.
This is already a smart city.
నేను ఒక Yeah smart సిటీగా కూడా పెట్టడం కూడా that was one of the reasons. కానీ ఈ కాన్స్టిట్యున్సీకి ప్రత్యేకత ఏంటంటే ఎకనామిక్ ఇంపాక్ట్ తెచ్చే విధంగా అవకాశం ఉన్న
Exactly. ఇక్కడ ఒక విషయం అడుగుతా సార్ నేను మిమ్మల్ని. బేసిక్గా మీరు చెప్పిందంతా ఒక పాయింట్, బట్ కొంతమంది ఆలోచన ఇట్లా లేదు. అంటే అది మీ ప్రత్యర్థులే కావచ్చు, లేకపోతే జనాల్లో కొంతమంది కావచ్చు. సో వీళ్ళ ఆలోచన ఏంది అని అంటే, he is already a business man, you're already a well known business man. ఈయన బిజినెస్ని విస్తరించుకోవడానికి మాత్రమే పార్లమెంట్ టికెట్ అడుగుతున్నారు కాకినాడ నుంచి అన్నది ఒక ప్రశ్న ఉంది మీ పైన. ఏం చెప్తారు దీనికి మీరు?
నేను ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ బిజినెస్ మ్యాన్ కింద ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు Kakinada is a small place in terms of entrepreneurship, అంటే మేము మా స్థాయి బిజినెస్లో మేము ఆలోచనలు చేసేటప్పుడు.
ఎస్,
అండ్ రెండోది, నేను ఒక ఎకనామిక్ ఇంపాక్ట్ తేవాలన్నది that is like ఒక లాంగ్ టర్మ్ జర్నీ లాంటిదండి. మాకు పర్సనల్గా వచ్చేటప్పటికి మా చిన్నతనం నుంచి ఈ ప్రాంతం మీద ఉన్న ఆలోచనలకు అనుగుణంగానే మా బిజినెస్లు కూడా లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో పదింతలు అయిన తర్వాతే మేము ఈ ప్రాంతం మీద ప్రత్యేకమైన, ఇప్పుడు ఈ రోజున కష్టాల్లో ఉన్న జి ఎన్ఎఫ్సిఎల్ కానీ, స్పెక్ట్రమ్ పవర్ ప్లాంట్ కానీ, అలాగే పిఠాపురం షుగర్ ఫ్యాక్టరీ కానీ, ఇవన్నీ మూసివేయబడే లేకపోతే ఎంప్లాయీస్ అంటే ఇష్యూస్ ఉన్నప్పుడు మనం ఇప్పుడు ఇన్వాల్వ్ అవ్వగలిగాం.
హ్మ్.
కానీ యాక్చువల్గా ఒరిజినల్గా చెప్పాలంటే అసలు మాకు ఇండియాలో పదిహేను స్టేట్స్లో వ్యాపారం రీత్యా మాకు రిలేషన్స్ ఉంటాం కానీ, వ్యాపారాలు ఉంటాం కానీ, అలాగే ఇంటర్నేషనల్గా ఉంటాం కానీ, సో దానికి తగ్గ కాకినాడలో ప్రత్యేకించి వ్యాపారాలు చేసే అవసరం లేదు, ఎప్పుడు ఆలోచన లేదు.
అవసరం లేదంటారు. కానీ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ మీరు బాగా లాస్ దెబ్బతిన్నారని, దాని తర్వాత సడన్గా ఒకేసారి మీరు పికప్ అయ్యినరని ఇలాంటి టాక్ కూడా చాలా ఉంది సార్.
అంటే సి రాజకీయాల్లో ప్రతి ఎలక్షన్ ఓడిపోతే ఫస్ట్ సింపతి వచ్చేది, లేకపోతే అందరికీ తెలిసేది, అరే ఈసారి బాగా డబ్బులు ఖర్చు పెట్టి దెబ్బ అయిపోయాడు అంటారు.
హ్మ్.
It is like C మీరు అన్నట్టు ఇందాక మీరు చెప్పినట్టు ప్రతి ఎలక్షన్స్కి పట్టుదల. ఓన్లీ థింగ్ నాకు నేను రాజకీయాల్లోకి రావటమే కాకినాడ మీద ఉన్న ప్రత్యేకమైన అభిమానంతో, దృష్టితో, ఒక ఎమోషన్తో వచ్చిన ప్రతిసారి నేను కాకినాడ అయితేనే పోటీ చేస్తానని ఎప్పుడు ఫస్ట్ మొదటి నుంచి అదే లక్ష్యంతో పార్టీలు కానీ ఎవరన్నా నన్ను ఆఫర్ చేసినప్పుడు అడిగినప్పుడు కూడా చెప్పడం జరిగేది. అండ్ దానికి ప్రధానంగా ఏంటంటే ఒకటి ఈ ప్రాంతంలో నాకుండే అభిమానం, ఎందుకంటే ఎవ్రీ ఎలక్షన్కి ఎలక్షన్కి చూసుకున్నారంటే ప్రతి ఎలక్షన్స్లోనూ నాకు ఓట్ల శాతం కానీ అభిమానం శాతం పెరుగుతూ వచ్చింది. కానీ ఎందుకంటే నేను ప్రతి మూడు ఐదేళ్ళకి వచ్చే ఎలక్షన్స్ నాకు ఒక పెద్ద ఒలింపిక్స్ ఈవెంట్ లాంటిది.
హ్మ్.
ప్రతి ఒలింపిక్ ఈవెంట్లోకి నేను ఒక ప్రీ క్వాలిఫైర్లాగా ఈ ఈవెంట్లోకి వెళ్ళిపోతున్నాను.
అంటే మెల్లిమెల్లిగా ఎదగాలనుకుంటున్నారా మీరు?
నో నో అలానే కాదండి, అంటే నాకు
ఎందుకంటే సి మీకేమో కాకినాడ అంటే ఇంత అభిమానం మీ మాటల్లో తెలుస్తుంది, కానీ కాకినాడ ప్రజలకి మీ పైన అభిమానం లేదా? మిమ్మల్ని ఎందుకు గెలిపించట్లే?
నేను నో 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 అది అభిమానం లేకపోవడం కాదు. ఈ మధ్య నేను కూడా ఒక ఏజెన్సీని పెట్టి అసలు ఎంత మా ఆన్లైన్ స్వాట్ అనాలిసిస్ చేయమన్నాను.
హ్మ్. సర్వే చేయించరా? హ్మ్.
ఎందుకని మనకి పని అవ్వట్లేదు లేకపోతే ఏంటి ఇబ్బందులని, అంటే ప్రాబబ్లీ మనం చూస్ చేసుకున్న పార్టీల వల్ల రకరకాల అంశాలతో వాళ్ళని మనకి ఐడెంటిఫై చేయమన్నప్పుడు ప్రధానంగా అందరూ చెప్పింది ఏంటంటే ఈ సర్వే రెండు ఏజెన్సీస్ కూడా సునీల్ అంటే రాజకీయంగా యాక్టివ్గా ఉన్న వాళ్ళకి మీరు తెలుసు, వాళ్ళకు కూడా మీ పేరు తెలుసు కానీ ఫెమిలియారిటీ ఉంది కానీ మీ ఆలోచనలు కానీ మీ బ్యాక్గ్రౌండ్ కానీ అవన్నీ కూడా ఎవరికి సరిగ్గా అవగాహన లేదు, రాజకీయంగా యాక్టివ్గా ఉండరు.
హ్మ్. హ్మ్.
ఇంకా మీ ఓటర్స్కి వచ్చేటప్పటికి చాలా ఇబ్బందిమైన పరిస్థితి. ప్రతిసారి మీరు చేసే క్యాంపెయిన్ ద్వారా మీ పేరుని కింద దాకా తీసుకెళ్ళగలుగుతున్నారు కానీ మీ ఆలోచనల్ని ఈ ప్రాంతం మీద ఉన్న మీకు అభిమానాన్ని పూర్తి స్థాయిలో కింద దాకా తీసుకెళ్ళలేకపోయారు.
బేసిక్గా నేను మీ గురించి కనుక్కున్నప్పుడు సార్, నేను అంటే as a person, as a business man I know you well, మీరు నాకు బాగా తెలుసు. కానీ బట్ నేను ఇన్డెప్త్గా మీ గురించి కనుక్కోవడం మొదలుపెట్టినప్పుడు నాకు అర్థమైంది ఏంది అని అంటే, చాలా ఫెమిలియర్, చాలా మంచి పర్సన్, సోబర్ వ్యక్తి, డిగ్నిఫైడ్ వ్యక్తి, అండ్ ఎటువంటి అంటే జెంటిల్మెన్ అన్నారు. నిజంగా చెప్పాలంటే యాజ్ it ఈస్గా నాకు వచ్చిన information, he is a gentleman. But ఎలక్షన్స్కి ముందు జస్ట్ వన్ మంత్ ముందే ప్రజల ముందు తిరుగుతూ ఉంటాడు, అంతవరకు అసలు కనిపించడు ఆ వ్యక్తి జ- ప్రజల్లో, దానివల్లే ఆయన ఓడిపోతున్నారు అంటారు.
లేదు లేదు, అది చాలా వాస్తవం. ఎందుకంటే నా టూ థౌజండ్ నైన్ ఎలక్షన్స్ కానీ టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్లో కానీ నేను ఎలక్షన్ అయిన వెంటనే ఇంకా రెండో ఫోర్టీన్ ఎలక్షన్స్ I thought మనకి, ఎందుకంటే అందరూ అంటారు రాజకీయాలకు వెళ్ళి చాలా సాక్రిఫైజెస్ చేయాలని. నేను బిలీవ్ చేసేది ఏంటంటే సాక్రిఫైస్ అంటే it's not మనం వెళ్ళి కొంత డబ్బు ఖర్చు పెట్టి ఎలక్షన్ చేయటం కాదండి. సాక్రిఫైస్ అంటే మన most valuable thing in life is time. So అలాంటి సాక్రిఫైస్ నేను ఎలక్షన్స్లో పెట్టిన తర్వాత నేను జగన్ గారిని చెప్పడం జరిగింది రెండు వేల పద్నాలుగులోనే. He also is aware of it. ఏంటి, నేను సార్ ఐదేళ్ళు ఆరేళ్ళు అయిపోయింది, నా most prime time in my కెరియర్లో ఆ టైంని నేను రాజకీయాలకు వాడి నేను ఏదో ఐదేళ్ళు పదేళ్ళు రాజకీయం చేసి ఈ ప్లేస్ని ట్రాన్స్ఫార్మ్ చేసి ఒక పెట్టేసి వెళ్ళిపోదాం అనే ఆలోచనతో వచ్చినాను. కానీ నా తర్వాత నా పిల్లలు చేయాలి రాజకీయం అలాంటి ఆలోచన ఎప్పుడూ లేదు మనకి. లేకపోతే నాకు ఒక పాతికేళ్ళు ఇక్కడే ఎంపీగా ఉండిపోవాలని ఎప్పుడూ అలా లేదు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.